మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ ప్రభు పేరట వందనాలు చెల్లిస్తా ఉన్నాను. హాయ్ అండి, బాగున్నారా? మీరందరూ కూడా ప్రభు నామములో బాగుండాలని క్రీస్తు కృపా మినిస్ట్రీ సావాసంలో ప్రతి బిడ్డ కూడా ప్రతి ఉదయం మన కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఉదయం దేవుని వాగ్దానం మన కొరకు. కాబట్టి పరిశుద్ధ గ్రంథములో ఉండి ఉదయకాలంలోనే మనందరం కూడా కొద్ది నిమిషాలే మనం జ్ఞానం చేయటానికి దేవుడిచ్చిన కృప. కాబట్టి మీ దగ్గర ఉన్న పరిశుద్ధ గ్రంథాలు, ఒకవేళ మేము ఇంకా ప్రభు నమ్మలేదు అనుకున్నా పర్వాలేదు, దేవుడు మీ కుటుంబాలను మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దేవుని చిత్తములో ఈ వాక్యము మీ కొరకే. కాబట్టి పరిశుద్ధ గ్రంథములో నుండి మనం జ్ఞాపకం చేసుకోవడానికి ఆత్మదేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఆరవ వచనములో ఒక చక్కని మాటను మనం అందరం చూద్దాం. నేను శ్రేష్టమైన సంగతులను చెప్పెదను వినుడి. చూసారా, ఈ ఉదయకాలంలో మనం ఎన్నో వింటా ఉంటాం, ఏదేదో వింటాం. కాబట్టి విన్న వాటి వల్ల మన జీవితాలు శ్రేష్టమైనటువంటి వాటిగా మార్చబడట్లేదు. అయితే ఈ ఉదయాన ఆత్మదేవుడు నీతో చెప్పే మాట, నేను నీతో ఓ శ్రేష్టమైన మాట చెప్తున్నాను, దాన్ని నువ్వు వింటే నీ జీవితము ధన్యమవుతుందని ఆత్మదేవుడు తెలియపరుస్తున్నాడు. మరి ఈరోజు ఈ శ్రేష్టమైన మాట విని, ఈ శ్రేష్టమైనటువంటి వాగ్దానం నువ్వు విని, ఈ శ్రేష్టమైనటువంటి ఉపదేశమును విని, ఆ శ్రేష్టమైనటువంటి మాట వల్ల నాకు మేలు కలిగింది అని నువ్వు నమ్మితే, ఒకవేళ నువ్వు ఇంకా ప్రభు నమ్మకపోయినా ఈ మాటల ద్వారా నువ్వు మేలు పొందుకోపోతావని. ఏంటి ఆ మేలు అని నువ్వు అక్కడే పరిశుద్ధ గ్రంథములో నువ్వు చూడగలిగితే, చూడండి ఎనిమిదో అధ్యాయం పదో వచనంలో, వెండికి ఆశపడక నా ఉపదేశమును అంగీకరించుడి. ఈరోజు వెండి కావచ్చు, బంగారం కావచ్చు, ఏమండి వీటి వల్ల మన జీవితాలు శ్రేష్టంగా ఉన్నాయంటే లేవు. నేను ఆయా ప్రాంతాలకు ప్రార్థనకి వెళ్ళినప్పుడు చెప్పే మాట, అయ్యా మాకు సమస్తం ఉంది కానీ మేము శ్రేష్టంగా ఉండలేకపోతున్నాం. మాకు అన్నీ ఉన్నాయి కానీ మా జీవితం శ్రేష్టంగా జీవించలేకపోతున్నాం, నశించిపోతున్నాం, బలహీనత పడిపోతున్నాం, రోగాల్లో ఉన్నాం అని ఎంతోమంది చెప్తున్నారు. కానీ ఈరోజు ఈ వాక్యమైన నీ నా జీవితంలో నీవు నేను అలా ఉండకూడదు. దేవుని మాట విందాం, దేవుని మాట విని ఆ ప్రకారం మనం నడుచుకోగలిగితే దేవుడు మనకి మేలే చేయడానికి ఆయన ఇష్టపడుతున్నారు. చూడండి అక్కడే ఆ పదో వచనములోనే మరొక మాట, మేలిని మేలిమి బంగారము నాశింపక తెలివి నొందుడి. ఒక జీవితానికి ముందు కావాలంటే నువ్వు తెలివి కలిగిన వాడై ఉండాలి. ఎక్కడ ఉంది తెలివినంటే, అందుకే ప్రభు అన్నాడు నేను శ్రేష్టమైంది. ఎక్కడుంది శ్రేష్టం అంటే అక్కడే అన్నాడు, జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనదట. అబ్బా, జ్ఞానం అన్నిటికన్నా ప్రాముఖ్యమైంది. ఓ కుటుంబానికి ముందు కావాల్సింది జ్ఞానం. ఒక నువ్వు జ్ఞానం లేకనే నీ జీవితం పాడైపోతా ఉంది. నువ్వు జ్ఞానం లేకనే నీ కుటుంబం అల్లకల్లోలమైపోతా ఉంది. నువ్వు జ్ఞానం లేకనే చదువులో కురిగిపోతున్నావు. నువ్వు జ్ఞానం లేకనే పరిశుద్ధాత్మ నామములో నువ్వు బలహీనత పరచబడిపోతా ఉన్నావు. కాబట్టి దేవుని కృప ద్వారా, దేవుని ఆత్మ ద్వారా కొద్ది నిమిషాలు నువ్వు జ్ఞాపకం చేసుకో. ఈ దినాన దేవుడు నీతో సెలవిస్తున్నాడు, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను నీతో శ్రేష్టమైన సంగతులు శ్రేష్టమైన సంగతులు చెప్తున్నాను, వింటే ఈ ఉదయకాలములో నీ మాటలు విన్న నీవు ఆశీర్వదించబడాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. విన్న నీవు అవును ప్రభువా నాతో మాట్లాడు, ఆ శ్రేష్టమైన సంగతులు ఈరోజు నేను తెలుసుకున్న ఆ ప్రకారం నడుస్తాను ప్రభా అని కొద్ది నిమిషాలు నాతో కలిసి ప్రార్థిస్తావా? ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా దేవా, ఆత్మదేవా, నీకు స్తోత్రాలయ్యా. అవును నాయనా, ఈ లోకంలో మేము ఎన్నో వింటున్నాం, కానీ అది ఏ దానికి పనికి మాలిన మాటలు వింటున్నా. కానీ నువ్వు శ్రేష్టమైనటువంటి మాటలు ఈ ఉదయకాలములోనే మేము వినగలిగిన మాటలు మాకు వినిపింప చేసావయ్యా. ఆ ప్రకారం మేము నడుచుకోవడానికి, జ్ఞానులుగా మేము నడుచుకోవటానికి, జ్ఞానుల వల్ల మేము మా, మా జీవితాలను కట్టుకోవడానికి కృప చూపమని, మీరే అన్ని విషయాల్లో మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. వందనాలు, అందరికీ వందనాలు.